అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఇవాళ ఇంటీరియర్ వర్క్ గురించి తెలుసుకుందాము. అసలు ఇంటీరియర్ వర్క్స్ ఎలా చేస్తారు, ఎలాంటి మెటీరియల్ వాడతారు, ఏమేం పనులు చేస్తారు, అసలు ఇంటీరియర్ వర్క్ చేసుకునే ముందు ఎవరిని కలవాలి అనే దాని గురించి మీకు పూర్తి సమాచారం ఇస్తాను. మీరు ఎప్పుడైతే ఒక ఇంటి వర్క్ స్టార్ట్ చేసుకుంటారో అది కన్స్ట్రక్షన్ కానించి ఇంటీరియర్ కంప్లీట్ అయిపోయేంత వరకు మీరు పూర్తి బడ్జెట్ అనేది మాతో తీసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు ఇల్లు కట్టుకునే ముందు స్టార్టింగ్లోనే పూర్తి బడ్జెట్ తీసుకుంటే మీకు కన్స్ట్రక్షన్ కానీ ఇంటీరియర్ కానీ వేరే ఏ ఇతర వర్క్ల గురించి అయినా సరే మీకు పూర్తి బడ్జెట్ అనేది తెలుస్తుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంటీరియర్ గురించి ఆలోచిస్తారు. ఎప్పుడైతే మీరు ఒక ఇంటిని కన్స్ట్రక్షన్ చేసినప్పుడే ఇంటీరియర్ అనేది కూడా మీరు బడ్జెట్లోకి తీసుకుంటే మీకు ముందే బడ్జెట్ ఎంత అనేది తెలుస్తుంది. ఇక్కడ ఇంటీరియర్ కూడా మనము ఏదైతే డిజైన్ చేసుకుంటామో ఆ డిజైన్ చేసుకునే ముందు మీరు ఒక మంచి ఇంటీరియర్ డిజైనర్ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటీరియర్ డిజైనర్తో మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయి వాటి గురించి మీరు పూర్తి డిస్కషన్ చేసుకుంటే చాలా మంచిది. మీరు ఇంటీరియర్ డిజైన్ని ఎందుకు కలవాలి అంటే ఇంటీరియర్ డిజైనర్ దగ్గర ఒక మెటీరియల్ డిస్క్రిప్షన్ అనేది మరియు మెటీరియల్ గురించి ఎక్కడెక్కడ ఏ మెటీరియల్ వాడాలి, ఎలా ఇంటి డిజైన్ చేయాలి మరియు మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, మీ రిక్వైర్మెంట్ ఇవన్నీ తీసుకొని వారు మీకు ఒక టూ డీ డ్రాయింగ్ వేసి మీ ఇంట్లో ఏ ఏ ప్లేస్లో ఏమేమి వస్తుంది, ఎలా వస్తుంది అనేది మీకు ఒక టూ డీ డ్రాయింగ్లో చూపించడం జరుగుతుంది. ఈ చూసిన తర్వాత మీకు ఇంకా క్లారిటీ కావాలంటే వారు త్రీ డీ డిజైన్ కూడా వేసి ఆ త్రీ డీ డిజైన్లో మీ ఇంట్లో ఏ కలర్ వేసుకుంటే ఎలా ఉంటుంది, ఫాల్ సీలింగ్ డిజైన్ ఎలా ఉంటుంది, ఎక్కడ లైట్స్ వస్తున్నాయి, వుడ్ వర్క్ ఏ కలర్ తీసుకున్నాము, ఎలాంటి డిజైన్ తీసుకున్నాము, తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఉంటుంది, బెడ్ ఎలా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కటి త్రీ డిజైన్లో చూపిస్తారు. అదేవిధంగా మీకు ఇంటీరియర్కి సంబంధించిన వర్కర్స్ అందరూ ఉంటారు. మీరు మీ ఇంటికి ఇంటీరియర్ వర్క్ చేయించుకునేటప్పుడు ప్రతి ఒక్కరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, మార్కెట్లో వెతకాల్సిన పని లేదు. మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసి ఒక ఇంటీరియర్ డిజైనరు మీ ఇంటికి వర్క్ చేసి ఇవ్వగలడు. మీరు ఇంటీరియర్ వర్క్ చేయించుకునేటప్పుడు ఒక ఇంటీరియర్ డిజైనర్ లేకుంటే మీరు ఎలా వర్క్ చేయించుకోవాలని దాని గురించి ఇప్పుడు మీకు చెప్తాను. ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ కంప్లీట్ స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు ఇంటీరియర్ గురించి ఆలోచిస్తారు. ఈ ఇంటీరియర్ గురించి ఆలోచించే ముందు ఫస్ట్ చేయాల్సిన పని ఇంటికి painting, fall ceiling. Painting fall ceiling చేసిన తర్వాత టైల్స్ వేసుకోవాలి. ఈ టైల్స్ ఫ్లోరింగ్ అయిపోయిన తర్వాత వుడ్ వర్క్ చేయించుకోవాలి. ఇక్కడ మనము ఫస్ట్ పెయింటింగ్ గురించి తెలుసుకుంటే, ఎప్పుడైతే మీరు ఇంటికి పెయింట్ దగ్గరకు వచ్చినప్పుడు పెయింట్ అనేది మీ యొక్క గోడలకి వేయించుకునే ముందు ఫస్ట్